బీసీల కొట్లాట ఎవరితో కొట్లాడుతున్నారు? అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉంది, వాళ్ళు చేయట్లేదని వాళ్ళు అంటున్నారు. బీజేపీ ప్రభుత్వం కూడా నిన్న మొన్న బీజేపీ పార్టీ వాళ్ళు కూడా మేము బీసీలకు మద్దతు ఇస్తామని వస్తున్నారు. అసలు ఎవరి మీద ఈ కొట్లాట? ఎవరి తానికి పోతే మనకు రిజర్వేషన్ వస్తుంది?
మనకు అందరు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ పార్లమెంట్ అమలు అయితేనే, మనకు 9 షెడ్యూల్ పెడితేనే ఈ యొక్క రిజర్వేషన్ వస్తుంది. ఇక్కడున్న తెలంగాణ ప్రభుత్వానికి బాధ్యత ఉంది, అక్కడున్న కేంద్రంలో ఉన్న మోడీ బీజేపీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకంటే రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ క్లియర్ రాసిండు, రాజ్యాంగ సవరణ ద్వారా మనం జనాభా ఎక్కువ ఉంటే చేసుకోవాలని చెప్పవచ్చు. కాబట్టి తమిళనాడు తరహాలో అప్పుడు ఉన్న పివి నరసింహారావు మన తెలంగాణ వ్యక్తి ప్రధానమంత్రి ఉన్నాడు, ఆయన్నే అప్పుడు 69 రిజర్వేషన్ చేసిన బీసీలకు. ఇప్పుడు కూడా వీళ్ళు చిత్తశుద్ధితో ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండి అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోయి, బీసీ నాయకులు అందరూ తీసుకుపోయి, ఇక్కడ ఉన్న పార్లమెంటు మెంబర్స్ గాని, బీజేపీ పార్లమెంట్ మెంబర్స్ గాని అందరూ కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ సాధించి తీరుతాం. కానీ చిత్తశుద్ధి లేదు. ఇంట్లో ఏదో వాళ్ళే జీవోల ద్వారా నోటిఫికేషన్ వేసి, నిలబడదని తెలిసి కూడా నోటిఫికేషన్ వేసి ఇక బీసీ ప్రజలందరినీ కూడా గందరగోళం సృష్టిస్తున్నారు. కాబట్టి దీని పూర్తి నైతిక బాధ్యత బీజేపీ వహించాలి. ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే వాళ్ళు కామారెడ్డిలో చెప్పారు కాబట్టి, వాళ్ళైతే వాళ్ళ డిక్లరేషన్ లో చెప్పారు కాబట్టి, రాహుల్ గాంధీ కూడా ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు కాబట్టి వారికి కూడా బాధ్యత ఉంటది. కాబట్టి వాళ్ళు కూడా దాదాపు 200 పైన 250 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒక రోజు కూడా పార్లమెంట్ లో మాట్లాడలేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా మాట్లాడితే ఖచ్చితంగా బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల ఓట్లు కావాలనుకుంటే, బీసీల ఓట్లు కావాలంటే బీసీలకు ఏం చేస్తలేరు. మళ్ళీ బీసీల ఓట్లు మాత్రం 56% బీసీల ఓట్లు వేయించుకుంటున్నారు కానీ మళ్ళీ బీసీలకు న్యాయం చేస్తలేరు. ఈ రోజు మేము ఏం గొంతమ్మ కోరికలు పెడతారు, విద్యా ఉద్యోగాల్లో స్థానిక ఎన్నికల్లో మాకు 42% కావాలని చెప్తున్నారు. మీరే కులగణన వేసారు, అందులో 56% ఉన్న కూడా 42% తీసుకొచ్చారు. అయినా సరే మేము ఓర్చుకున్నాం, అయినా సరే. కానీ ఈ రోజు మరి అన్యాయంగా ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రభుత్వం, అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇద్దరు కూడా మోసం చేస్తున్నారు బీసీలు. కాబట్టి మరి చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ రెండు ప్రభుత్వాలకు ఉందని తెలియజేస్తున్నారు.
మీరు మాజీ సర్పంచ్గా, ఒక అడ్వకేట్గా ఇప్పుడు పార్టీలకు అతీతంగా మీరు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తారా, లేకపోతే పార్టీలతోనే సాధ్యమవుతుందని ఉందా, లేకపోతే బీసీలందరూ ఏకమై బీసీలకు వస్తున్న ఎస్సీ ఎస్టీల మద్దతును తీసుకొని కూడగట్టుకుని ప్రభుత్వంతో కొట్లాడి ఈ యొక్క జీవోని అమలు పరచుకోవడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేసే అవకాశం ఉందా?
తప్పకుండా బీసీ సంఘాలు కూడా అందరూ ఏకం కావాలి. అదేవిధంగా ప్రధాన పక్ష బీఆర్ఎస్ కూడా దీనికి పూర్తిగా మొదటి నుంచి అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఇక్కడున్న ప్రభుత్వం కూడా దీనికి చిత్తశుద్ధితో పనిచేస్తే ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్ సాధించవచ్చు. ముఖ్యంగా బీసీలు అందరూ ఏకం కావాలి. 56%, 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు ఖచ్చితంగా తెలంగాణ తరహాలో, మిలిటెంట్ తరహాలో ఉద్యమం చేస్తే తప్ప మనం సాధించలేం. కాబట్టి అందరం కూడా ఎవరో యజమాని చెప్తేనే మనం పోకుండా మన లోపల మన మార్పు రావాలి. మన ఉద్యమం మన పిల్లల భవిష్యత్తు గురించి, రేపు విద్యా ఉపాధి, విద్యా ఉద్యోగాలు వస్తే, రేపు స్థానికలు వస్తే, స్థానిక సంస్థల మూడు దాంట్లో వస్తే మనం ఆర్థికంగా బాగుపడతాం. అన్ని రంగాల్లో బీసీలు ముందరకు వస్తామంటే ఉంటాం. కాబట్టి కొంతమంది ఏదో ఒకరు ఈ విధంగా మన అడ్డుపుల్ల వేస్తున్నారు. కాబట్టి మన బీసీ సంఘాలతో పాటు ఈ యొక్క మన పార్టీల సహకారం తీసుకొని ముందుకెళ్తాం.